హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఇది రాయలసీమ స్టైల్లో ఒకసారి శనక్కాయల పప్పులతో పచ్చి పులుసు చేద్దామని రెడీ చేస్తున్నాను. శనక్కాయ పప్పులు కొద్దిగా తీసుకొని అవి వేయించుకుంటూ దాంట్లోనే కొద్దిగా ఒట్టిమిరపకాయలు ఒక 3-4 ఒట్టిమిరపకాయలు వేసాను. ఒక 5-6 ఒట్టిమిరపకాయలు వేసేసి వేయించుకుంటున్నాను. ఆ పక్కన గింజగడ్డలు అవి ఉడుకుతూ ఉన్నాయి. ఇవి వేయించుకొని దీంట్లోనే మనం కొద్దిగా ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత బాగా వేయించి పక్కన పెట్టేసుకొని మనం దీంట్లో నువ్వులు కూడా కలుపుతాను. చింతపండు ఆల్రెడీ నానబెట్టుకున్నాను కడిగి బాగా. ఇవి ఇంకా చల్లారిపోయినాక మిక్సీలో వేసుకొని ఒట్టిమిరపకాయ, ధనియాలు, శనగపప్పులు మిక్సీలో వేసేసుకొని ఇప్పుడు కొద్దిగా నువ్వులు అనేది వేస్తున్నాను. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో పోస్తూ ఉండి మీకు సరిగ్గా కనిపించలేదు, అందువల్ల ఇప్పుడు అయ్యో నూగులు పడతా ఉన్నాయి. అలాగే కడిగి పెట్టుకున్న చింతపండు కూడా వేసాను, నూగులు వేసాను, కొద్దిగా పసుపు అనేది వేసాను, సాల్ట్ వేసాను. అన్నీ వేసేసి మిక్సీ కొట్టేసుకోవాలి మెత్తగా. తర్వాత మనం తర్వాత పెట్టుకోవాలనుకుంటే తర్వాత పెట్టుకోవచ్చు, లేదంటే అట్నైనా వేసుకొని అన్నంలో తినేయచ్చు. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చి పులుసుతో నువ్వులు, ఎర్రచిన్న పప్పులు పచ్చి పులుసు. ఇప్పుడు నేను తిరవాత పెడుతున్నాను. అదే కళాయిలో పక్కన కొంచెం ఉల్లిపాయలు, ఒట్టిమిరపకాయ, తెల్లగడ్డ, తిరబాతి గింజలు, కరివేపాకు ఇవి వేసేసుకొని తర్వాత పెడుతున్నాను. స్టవ్ వెలిగించి స్టవ్ మీద కళాయి పెట్టేసి ఆయిల్ వేసేసేస్తున్నాను. ఆయిల్ వేడెక్కుతూ ఉండేటప్పటికి తిరబాతి గింజలు కూడా వేసేసినాను. తిరబాతి గింజలు ఆయిల్ వేడెక్కిపోతేనే తిరబాతి గింజలు వేసేసి బాగా కలుపుకుంటున్నాను. అవి కొంచెం చిటపట అనేటప్పటికి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఒట్టిమిరపకాయ వేసేసి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోలు అనేది మీ వరకు చేరుతాయని చెప్తున్నాను. ఇప్పుడు తిరగబాత అనేది ఏగిపోయింది, మంచి కలర్ అనేది వచ్చేసింది. మామూలుగా అయితే దబరాలో పెట్టుకున్నట్టు ఆల్రెడీ దబరాలో నేను మనకు పులుపు, ఉప్పుకు, కారంగా సరిపోయేంత నీళ్ళు పోసి కలుపుకున్నాను. అందువల్ల ఈ తిరబాత ఎత్తేసి ఆ దబరాలు పచ్చి పులుసులో వేసి కాసేపు చెగన పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎలా చేశాను అనేది పచ్చి పులుసు తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని పెట్టాను. ఓకే మరి బాయ్.